మంచి కోసం పోరాడే ప్రతి వ్యక్తి హీరోనే. మంచి కోసం పోరాడి మరణం తర్వాత కూడా ఆయన ఎవరో తెలియకుండానే, తెలిసిన తర్వాత నా గుండెల్లో ఒక అభిమానిగానే చోటు సంపాదించుకున్న hero army major Mukund Varadarajan. Varadarajan గురించి నేను చెప్పాలనుకోవడానికి మా అన్నయ్య కూతురు ఆదర్ల రత్నకుమారి, బాబాయ్ ఈ మధ్య అమరన్ అనే మూవీ కాలేజీలో ఎల్ఈడిలో చూపించారు, ఆయన ధైర్యం నీలాగే ఉంది, ఒక్కసారి చూడొచ్చుగా అంది. నేను ఆ సినిమా చూసి చూడగానే చివర్లో ఘోరంగా ఏడవలసి వచ్చింది. విషయానికొస్తే నేను మీ ఆదెర్ల రవి. మేజర్ ముకుంద్ వరదరాజన్ భారతదేశం కోసం ఎంతోమంది ఆర్మీ ఆఫీసర్లు ప్రాణాలు అర్పించగా ముకుంద్ స్టోరీని ఎందుకు సినిమాగా తీశారు? తల్లిదండ్రులు ఎంత వద్దన్నా ముకుంద్ ఆర్మీలో ఎందుకు జాయిన్ అయ్యారు? చనిపోతాను అని తెలిసి ముకుంద్ అక్కడికి వెళ్ళాడా? అసలు అక్కడ ఏం జరిగింది? ఈ వీడియోలో తెలుసుకుందాం. మేజర్ ముకుంద్ వరదరాజన్ are Varadarajan Gita దంపతులకు 1983 ఏప్రిల్ 12న కేరళలో పుట్టారు. పుట్టింది కేరళలో అయినప్పటికీ చదువంతా చెన్నైలోనే. సెలవులు వస్తే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంటికి వెళ్ళిపోయేవాడు ముకుంద్. ముకుంద్ తాతయ్య, మామయ్య ఆర్మీలో, ఇండియన్ ఆర్మీలో పనిచేసేవారు. ప్రతి 6 నెలలకు ఒకసారి వారు ఇంటికి వచ్చారు. తాతయ్య, మామయ్య చెప్పే ఆర్మీ విషయాలు ముకుంద్ మనసులో బాగా నాటుకుపోయాయి. రియల్ హీరో అంటే సోల్జర్ అని నమ్మటం మొదలుపెట్టాడు. పెద్దయ్యాక ఆయన కూడా ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యి దేశాన్ని, దేశ ప్రజలకు శత్రుమూకల నుంచి కాపాడాలని చిన్నప్పుడే మైండ్లో బ్లైండ్గా ఫిక్స్ అయిపోయాడు ముకుంద్. ఎనతూరులోని శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వవిద్యాలయంలో బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ పూర్తి చేశారు ముకుంద్. తంబురంలోని మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో జర్నలిజం డిప్లొమా చేసేందుకు జాయిన్ అయ్యారు. అప్పుడే ఇందు రెబ్కా వర్గీస్ పరిచయమయ్యారు. ఇందు మాటలు అమాయకత్వానికి ఫ్లాట్ అయిపోయిన ముకుంద్ ఆమె ప్రేమలో పడిపోయారు. వన్ ఫైన్ డే తన ప్రేమ గురించి, తన లవ్ గురించి చెప్పి ప్రపోజ్ చేయడం, ఇందు యాక్సెప్ట్ చేయడం చకాచకా జరిగిపోయాయి. చదువు పూర్తి కాగానే ఇంట్లో వాళ్లకు చెప్పి పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేసుకుందామని అనుకున్నారు. ఇది ఇలా ఉంటే లైఫ్లో ఎన్నో మార్పులు వచ్చినా చిన్నప్పుడు అనుకున్న గోల్ మాత్రం మారలేదు ముకుంది. చదువు కంప్లీట్ అయ్యాక తల్లిదండ్రులకు చెప్పడం, ముకుంద్ పేరెంట్స్ మాత్రం ముకుంద్ తీసుకున్న డిసిషన్ని తప్పుపట్టారు. ఆర్మీకి వెళ్ళడానికి ససేమీరా ఒప్పుకోలేదు. దానికి ఒక కారణం ఉంది. ముకుంద్ వారికి ఉన్న ఒకే ఒక సంతానం. ఉన్న ఒక్క కొడుకుని కూడా తమతో ఉండకుండా దూరంగా ఉండటం అస్సలు ఇష్టం లేదు వారికి. పైగా ఆ టీంలోనే టెర్రరిస్ట్ అటాక్స్ జరుగుతుండటంతో జరగకూడనిది ఏదైనా జరుగుతుందని భయపడి ముకుంద్ని ఆర్మీలోకి వెళ్ళడానికి ఒప్పుకోలేదు తల్లిదండ్రులు. ఎంత చెప్పినా ముకుంద్ నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదు.
ఎలా అయినా ఆర్మీలో చేరాలని అమ్మా నాన్నలకు తెలియకుండా ఆర్మీలో చేరడం కోసం అప్లై చేశారు. కట్ చేస్తే 2006లో రాజ్పుట్ రెజిమెంట్ మిలిటరీ ఫోర్స్లో లెఫ్టినెంట్గా అపాయింట్ అయ్యారు ముకుంద్. కొడుకు ఆర్మీలో జాయిన్ అయ్యాడని తెలవగానే ముకుంద్ తల్లిదండ్రులు చాలా ఫీల్ అయ్యారు. నీ నిర్ణయాలు నువ్వే తీసుకునేటప్పుడు మేమెందుకు అని ముకుంద్ని అడిగేశారు. కానీ కొడుకు ఇష్టానికి అడ్డు మాత్రం చెప్పలేకపోయారు. ఆర్మీలో జాయిన్ అయినా రోజూ ఫోన్ చేయాలని కండిషన్లు పెట్టారు ముకుంద్ తల్లి గీత. ఇక ఆర్మీలో జాయిన్ అయ్యాక చాలా ఎఫెక్టివ్గా పని మొదలుపెట్టారు ముకుంద్. ఆయన పనితనం చూసిన ఆఫీసర్స్ ఆర్మీలో చేరిన 2 ఏళ్లకే ముకుంద్ని కెప్టెన్గా ప్రమోట్ చేశారు. ఇది ఇలా ఉండగానే కాలేజీలో తాను ప్రేమించిన ఇందుని పెద్దలను ఒప్పించి ఆగస్టు 28, 2009న పెళ్లి చేసుకున్నాడు. కానీ వీరి పెళ్లి జరగటానికి కూడా చిన్నపాటి యుద్ధం చేయవలసి వచ్చింది ముకుంద్కి. ఆర్మీ అంటే నిలకడలేని జీవితమని, అసలు పెళ్ళెందుకు అని కొందరు అంటే, ఇందు తల్లిదండ్రులు సైతం ముకుంద్కి ఇచ్చి పెళ్లి చేయడం మొదట ఒప్పుకోలేదు. కానీ వీరి ప్రేమను చివరికి అర్థం చేసుకొని పెద్దలు పెళ్లి చేశారు. అలా మార్చ్ 17, 2011న ఆర్షియా ముకుంద్ అనే కుమార్తె పుట్టింది. ఆర్మీ బేస్ నుంచి సెలవులకు ఇంటికి వచ్చే ముకుంద్ కూతురిని విడిచి క్షణం కూడా విడిచి ఉండేవాడు కాదు. కూతురికి సైతం ఇండియన్ ఆర్మీ సైన్యం గొప్పతనం గురించి కథలు కథలుగా చెప్పేవారు ముకుంద్. ఇక మొదటి నుంచి శత్రుమూకల దాడుల నుంచి దూకుడుగా ఉండేవారు ముకుంద్. తనకంటూ స్ట్రాంగ్ టీంని రెడీ చేసుకున్నారు. తన టీంలో ఎన్నో ఆపరేషన్స్ని సక్సెస్గా కంప్లీట్ చేసేవారు. ఆ నమ్మకంతోనే ముకుంద్ని 44 రాష్ట్రీయ రైఫిల్స్ టీంని జాయిన్ అవ్వమని పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. అక్కడ జాయిన్ అయిన కొన్ని నెలల్లోనే ముకుంద్ మేజర్గా అపాయింట్ అయ్యారు. అంతా బాగానే ఉంది అనుకున్న టైంలోనే ముకుంద్ లైఫ్లోని టర్న్ చేసే ఓ సంఘటన జరిగింది. 25 ఏప్రిల్ 2014న సౌత్ కాశ్మీర్ దగ్గర ఉన్న ఓ విలేజ్లో కొంతమంది టెర్రరిస్టులు ఆపిల్ చెట్ల దగ్గర ఉన్నారని ఆర్మీ బేస్కు ఫోన్ వచ్చింది. దీనితో ఆర్మీ అఫీషియల్స్ ముకుంద్ టీంతో సహా అక్కడికి వెళ్ళమన్నారు. అంతేకాకుండా టెర్రరిస్టుల దగ్గరున్న డిజిటల్ డాక్యుమెంట్స్ని రికవరీ చేసుకోమని ఆర్డర్ వేశారు ముకుంద్కి. పై అధికారుల నుంచి ఆర్డర్స్ రాగానే ముకుంద్ తన టీం అక్కడకు వెళ్ళి కాజుపత్రి ఆపరేషన్ స్టార్ట్ చేశారు. అక్కడికి వెళ్ళిన ముకుంద్ టీంపై టెర్రరిస్టులు కాల్పులు జరిపారు. ఇక టీం హెడ్ అయిన మేజర్ ముకుంద్ ధైర్యంగా టెర్రరిస్టులపై కాల్పులు జరిపారు. ముకుంద్ కవర్ ఆఫ్తో టీం మొత్తం తేరుకొని అక్కడే ఉన్న ఉగ్రవాదుల్ని కాల్చి టెర్రరిస్టుల దగ్గరున్న మొబైల్ డాక్యుమెంట్స్ తీసుకువచ్చారు. తీసుకువచ్చి ముకుంద్కి ఇచ్చారు. ఆ డాక్యుమెంట్స్ ప్రకారం టెర్రరిస్టుల హెడ్ అయిన ఆల్తాఫ్ ఎక్కడ ఉన్నారో తెలుసుకున్నారు. ఆ ప్లేస్కి వెళ్ళేసరికి టెర్రరిస్టులంతా ఓ ఇంట్లోకి వెళ్ళిపోయారు. అయితే ఇండియన్ ఆర్మీ మాత్రం ఆలస్యం చేయకుండా కాల్పులు జరిపారు. ఇంట్లో దాక్కున్న టెర్రరిస్టులను సైతం తిరిగి కాల్పులు జరిపి ముకుంద్ టీం మెంబర్స్ గురి తప్పకుండా కాల్చివేయడంతో వారంతా చనిపోయారు. కాసేపటి దాకా ఇంట్లో నుంచి సౌండ్స్ రాకపోవడంతో టెర్రరిస్టులు మొత్తం చనిపోయి ఉంటారని లోపలకు వెళ్ళిన మేజర్ ముకుంద్పై ఆల్తాఫ్ కాల్పులు జరిపాడు. అయితే బుల్లెట్ దిగినా కూడా తన ప్రాణాలను లెక్క చేయకుండా అతనిని తిరిగి చంపేశాడు. ఆ తర్వాత ఆల్తాఫ్ దగ్గరున్న మొబైల్, ల్యాప్టాప్ తీసుకొని టీంకి ఇచ్చి ఆపరేషన్ సక్సెస్ అయిందని అఫీషియల్స్కి కాల్స్ చేసి చెప్పి అక్కడే కన్నుమూశాడు. ఇక ముకుంద్ సంపాదించిన డీ రిజిస్టర్ డేటాను డీకోడ్ చేసి ఆ టెర్రరిస్టులు జరపబోయే జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ని టార్గెట్ చేశారని తేలింది. ముకుంద్ టీంకు అక్కడ కేవలం టెర్రరిస్టు ఉన్నారని తెలుసు, కానీ వాళ్ళ ప్లాన్ అస్సలు తెలియదు. దొరికిన ఈ టెర్రరిస్టులను దొరికినట్టు చంపేశారు. ఒకవేళ ముకుంద్ కానీ ఆల్తాఫ్ని మాత్రమే చంపి మిగిలిన వారిని చంపకపోయి ఉంటే ఆ టీంలో ఉండే ఎవరో ఒకరు ఆ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేసే దేశానికి ఎంతో నష్టాన్ని చేసేవారు. ముఖ్యంగా 2014 జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్లో ఉన్న ఆఫీసర్స్ని చంపి కనీసం మీ వారిని మీరే కాపాడుకోలేకపోయారు అని ఇండియన్స్ని బ్లేమ్ చేసే విధంగా టెర్రరిస్టులు ప్లాన్ చేశారు. కానీ మేజర్ ముకుంద్ తన ప్రాణాలను పణంగా పెట్టి ఉగ్రవాదులను చంపి ఇండియాని సేవ్ చేశారు. ఇక మేజర్ ముకుంద్ గుర్తుగా ఇండియన్ గవర్నమెంట్ 2015 జనవరి 26న అశోక చక్రం అవార్డును ఇచ్చింది. ఇక తమిళనాడు రాష్ట్రం కూడా అశోక చక్రం అవార్డుని ముకుంద్ ఫ్యామిలీకి అందించింది. ఈ స్టోరీ మొత్తాన్ని శివ్ ఆరూర్ రాహుల్ సింగ్ రాసిన ఇండియన్స్ మోస్ట్ ఫియర్లెస్ అనే పుస్తకంలో మేజర్ వరదరాజన్ అనే చాప్టర్లో క్లియర్గా ఉంది. ఈ చాప్టర్ ఆధారంగానే అమరన్ మూవీ తెరకెక్కించారు. రియల్ హీరో అంటే ఆర్మీ అని నమ్మిన ముకుంద్ తనను అటువంటి రియల్ హీరోగా నిలిచి టెర్రరిస్టుల నుంచి దేశాన్ని కాపాడారు. మరి అటువంటి రియల్ హీరోకి మనం చెప్పేద్దాం ఓ సెల్యూట్. నా జీవితాన్ని తాకిన కథ ఇది. జీవితాంతం ఆయనకి నేను అభిమానిగా మారిపోవడానికి మరే సంకోచం లేదు. జై ముకుంద్, జై భారత్.